అఖిల భారత రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో మరి పూర్తి స్థాయిలో కర్నూలు జిల్లా అంతా కూడా పంట నష్ట పరిహారం జరిగింది. అది ఖరీఫ్ సీజన్ అయితే మీ రబీ సీజన్ అయితే మీ పూర్తి స్థాయిలో మరి జరిగింది. అప్పుడు కరువు బృందం కూడా మరి పర్యటన చేసి పక్క కర్నూలు జిల్లా కరువు జిల్లాగా ప్రకటించాలని రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రకటించడం జరిగింది. ఆ నేపథ్యంలోనే సార్వత్రిక ఎన్నికలు రావడం రెండు వేల పంతొమ్మిది రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఎన్నికల సందర్భంలో మరి ప్రభుత్వాలు మరి పంట నష్ట పరిహారం రైతుల ఖాతాలో జమ చేయడానికి ముందుకు రాలేదు. మరి ఇప్ మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా మరి పంట రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిది మరి పంట నష్ట పరిహారం నిధుల్ని రైతుల ఖాతాలో జమ చేయాలని ఎన్నోసార్లు రైతులు మొర పెట్టుకున్నా కూడా ఆయన నాకు సంబంధం లేదు, చంద్రబాబు నాయుడు పాలన జరిగింది కానీ నా పాలన జరిగితే నేను ఇస్తుంటని అమ్మి ఆయన పట్టుదో పట్టడం కూడా జరిగింది. మరి ఇప్పుడైనా కూడా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరము చంద్రబాబు నాయుడు గారు మరి పరిపాలన ప్రారంభమైనది. ఇప్పట్లోనైనా కూడా మరి అప్పుడు న్యాయం జరగలేదు. ఇప్పుడైనా కానీ రెండు రైతులకి రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిది సంవత్సరానికి రైతులకి ఖచ్చితంగా నిధులు కేటాయించి విడుదల చేయాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం. చంద్రబాబు గారు స్పందించాల్సిన అవసరం ఎంత ఉందంటే రైతు కూలీ సంఘం జిల్లా సహాయక జిల్లా కార్యదర్శి సత్యన్న పేరు.